హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో టమాటో సోయాబీన్ గ్రేవీ కర్రీ తయారు చేయడం ఎలాగో చూద్దాము. టమాటో సోయాబీన్ కర్రీ అండి ఇది. ఇది చాలా చాలా బాగుంటుంది. ఇది గ్రేవీ తయారు చేసుకోవడానికి మనకి నాలుగు టమాటోలు, రెండు ఉల్లిపాయలు, మూడు నాలుగు పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకొని గ్రేవీ కోసం కొంచెం సేపు అయితే వీటిని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత మనం వీటిని గ్రేవీలాగా తయారు చేసుకుంటాం అన్నమాట. ఈలోపు మనం సోయాబీన్స్ అనేది నేను ఓవర్ నైట్ నానబెట్టుకున్నానండి. ఇవి ముందు రోజు నైటే నానబెట్టుకుని పొద్దున్నే కర్రీ అయితే చేసుకుంటున్నాను. ఈ సోయాబీన్స్ ఇవి మా తోటలో పండిన సోయాబీన్స్ అండి. వీటిని చాలా ఎక్కువ పంట వచ్చింది. అప్పుడు వీటిని మేము ఎండబెట్టుకొని ఇప్పుడు ఇలా నానబెట్టుకొని వాడుకుంటున్నాం అనమాట. సోయాబీన్స్ వైట్గా ఉంటాయి కదా అనుకుంటారు, ఇవి రెడ్ బీన్స్ అండి. మా తోటలో పండిన రెడ్ బీన్స్ని ఇలా చేసుకున్నాము. దీంట్లో ఉప్పు వేసి చక్కగా వీటిని కూడా ఉడికించి పక్కన పెట్టుకుందాము. ఈలోపు ఇవి ఉడుకుతూ ఉంటాయి అన్నమాట. టమాటోస్ ఉడుకుతూ ఉండగా మనం సోయాబీన్స్ను కూడా ఉడికించుకోవాలి. ఇవి ఉడికిన తర్వాత వీటిని పీల్ చేసి గ్రేవీ అయితే తయారు చేసుకుందాము. ఈ గ్రేవీ మనకి గింజలు కాబట్టి గ్రేవీ కర్రీ లాగా చేసుకోవడానికి. ఇదిగోండి సోయాబీన్స్ అనేవి ఒక పక్కన ఉడుకుతూ ఉన్నాయి. ఇప్పుడు మనము వీటిని పైనుంచి టమాటోస్ పొట్టు అనేది తీసేసుకోవాలి. పొట్టు తీసేసుకొని గ్రేవీలాగా మిక్సీలో వేసుకొని తయారు చేసుకోవాలన్నమాట. మనకి సోయాబీన్స్లో ప్రోటీన్ చాలా ఉంటుందండి, హెల్త్కి చాలా మంచిది. ప్రతి ఒక్కళ్ళు కూడా సోయాబీన్స్, రెడ్ బీన్స్ కానీ ఏమైనా బీన్స్ టైప్లో మనకి సీజన్ వారీయే కాకుండా ఇలా గింజలు తెచ్చుకొని గ్రేవీ కర్రీ లాగా చేసుకున్నారంటే హెల్త్కి చాలా మంచిది. స్టవ్ మీద ఈలోపు ఒక బాండి పెట్టుకొని తాలింపు అయితే వేసుకున్నాము. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, కరివేపాకు కూడా వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకున్న తర్వాత మనము ముందుగా గ్రేవీకి మిక్సీలో వేసుకుని గ్రేవీ చేసుకున్నట్టు పెట్టుకున్నాం కదండి టమాటో గ్రేవీ, అదంతా దీనిలోకి యాడ్ చేసేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇది ఉడుకుతూ ఉంటుంది కదా, ఒక ఐదు పది నిమిషాల పాటు ఆ నూనె అబ్జర్వ్ బయటికి అబ్జర్వ్ అయ్యే వరకు, బయటికి వచ్చే వరకు వేయించుకున్న తర్వాత పసుపు, ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్, నాకైతే స్పూన్ మీద కొంచెం పట్టింది, మీరు చూసుకొని సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం దీన్ని మూత పెట్టుకొని ఒక ఐదు పది నిమిషాల పాటు చక్కగా మగ్గ పెట్టేసుకుని ఇప్పుడు దీనిలోకి మనము స్పైసీకి సరిపడా కారం అయితే యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఆల్రెడీ మూడు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఎంత సరిపోతుందో అంత కారం అనేది యాడ్ చేసుకొని ఒకసారి ఇలాగ కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఉడకపెట్టుకుని ఉంచుకున్న రెడ్ బీన్స్ ఉన్నాయి కదండి, అవి యాడ్ చేసేసుకుందాము. ఈ రెడ్ బీన్స్ అనేది మా తోటలో పండిన బీన్స్ అని మీకు ముందుగానే చెప్పాను, రెడ్ కలర్లో ఉన్నాయి ఇవి. వీ ఈ రెడ్ బీన్స్ బదులు మీరు సోయా బీన్స్ కానీ లేకపోతే ఇంకా వేరే ఏమైనా పప్పులు, శనగలు కానీ అలాంటివి ఏమైనా యాడ్ చేసుకుని ఇలా టమాటో గ్రేవీ కర్రీ తయారు చేసుకోవచ్చు. పైనుంచి కొత్తిమీర అయితే చ చల్లేసుకున్నానండి. చాలామంది మసాలా కావాలంటే ఇష్టం వచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు. నేను కొంచెం హెల్త్ కాన్షియస్గా కర్రీస్ అనేవి రెడీ చేసుకుంటాను, అందుకని వేయట్లేదు. చూసారు కదా, ఎమీ ఎమీగా soya beans రెడ్ బీన్స్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ట్రై చేసి ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you.